నమస్తే అండి అందరికీ. మరొకసారి ఇంకో ఇందిరమ్మ ఇల్లు ముందుకు తీసుకుని వచ్చాను. ఈ ఇల్లు కూడా ఒకసారి చూడండి. మీకు నచ్చితే ఈ మోడల్లో కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇలాంటి వీడియోలన్నీ కూడా ఈ ఛానల్ ద్వారా చాలా ఇందిరమ్మ ఇల్లు చూపించడం కోసం ఎవరికో ఒకరికి ఏదో ఒక రూపంలో ఉపయోగపడుతుందని చెప్పి తీసుకొస్తాం జరుగుతుంది. అదేవిధంగా చూడండి, ఈ ఇల్లు పైన పిట్టగోడకి మంచిగా డిజైన్ వేసుకోవడం జరిగింది. చూడండి, లోపలికి వెళ్దాము. ఇవన్నీ గుమ్మాలు కూడా సిమెంట్ గుమ్మాలే వేశారు. అలాగే ఈ డోర్లు కూడా రెడీమేడ్ పీవీసీ డోర్లే వేశారు, రెడీమేడ్ డోర్లు. కింద ఫ్లోరింగ్ ఏమో మంచిగా నీట్గా వేసుకున్నారు. చూడండి, డోర్లు రెడీమేడ్లో చాలా తక్కువ ధరకే తీసుకున్నారు వీళ్ళు. అన్ని బడ్జెట్ పరంగా చూసుకున్నారు. అలాగే పైన పీవీపీతో కూడా మంచి పీఓపీ మంచి నీట్గా చేసుకున్నారు. సీలింగ్ మంచి డిజైన్ వేసుకున్నారు, లైటింగ్ సెట్ చేసుకున్నారు. చూడండి, కింద ఫ్లోరింగ్ మాత్రం చాలా బాగుందండి. వీళ్ళు నీట్గా బడ్జెట్లోనే మనం తీసుకుందామని చెప్పారు. వీళ్ళ కొడుకే మేస్త్రి కావడం వల్ల వీళ్ళకి నచ్చిన విధంగా తీసుకున్నారు. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళకి అప్పుడు సుమారుగా 4.5 లక్షలు 4 లక్షలు మేస్త్రికి అయ్యే ఖర్చు మొత్తం కూడా తక్కువ అయిపోయింది. ఇది ఒక బెడ్రూము. చూడండి, లైట్లు చూడండి, డిజైన్గా మంచిగా కలర్స్ లైటింగ్ పెట్టుకున్నారు పిఓపి కింద. ఇది ఒక బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అంటారు కదా అది. దీంట్లో కూడా లైట్లు పెట్టుకున్నారు. సేమ్ మోడల్ దీంట్లో కూడా కింద ఫ్లోరింగ్ వేయడం జరిగింది. గోడలకి మంచి కలర్ వేసుకున్నారు, కలర్కి తగ్గట్టు లైటింగ్ సెట్ చేసుకున్నారు. దీని సీలింగ్ కూడా చాలా అందంగా ఉందండి, మంచి మోడల్గా తయారు చేసుకున్నారు వీళ్ళు. ఓనర్ కూడా చూడండి ఎలా చూపిస్తున్నారు, చాలా అందంగా హ్యాపీగా ఉందండి మాకు ఈ ఇళ్ళని. సుమారుగా ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి మేస్త్రీలు 4.5 లక్షల నుంచి 4 లక్షల నుంచి 4.5 లక్షలు 5 లక్షలు కూడా తీసుకున్నారు కొంతమంది. వీళ్ళకి ఆ బాధ లేదు. ఇదేమో బెడ్రూమ్ అండి, ఇది ఒక బెడ్రూము, ఇది మాస్టర్ బెడ్రూము. దీంట్లో కూడా సేమ్ ఫ్లోరింగ్ అదే వేశారు, టైల్స్. ఇది కూడా చూపిస్తారు ఒకసారి చూద్దాం. సో లైట్లు వేయడం జరిగింది. ఇందులో కూడా సేమ్ అదే గోడలకి తగ్గ కలర్ వేసుకున్నారు, లైటింగ్ కూడా మంచి నీట్ తీసుకున్నారు. దీంట్లో అల్మార్లు కూడా షెల్ఫ్స్ కూడా మంచి నీట్గా పెట్టుకున్నారు బట్టలు పెట్టుకోవడానికి. వీటి కిటికీలు కూడా మామూలుగా ఈ గ్రిల్స్ తోటి ఉన్న కిటికీలే ఉన్నాయి వీటికి, చక్కగా కావు, సిమెంట్ పెట్టుకున్నారు స్తంభాలు కిటికీలకి. కిటికీలు సిమెంట్ కిటికీలు. చూడండి, లైటింగ్ బాగుంది, కలర్ బాగుంది, రూమ్ కూడా స్పేసియస్గా ఉంది. డోర్ కూడా చూడండి మంచి డిజైన్తో ఉంది డోరు, రెడీమేడ్ డోర్లే తీసుకున్నారు, చేపియలేదు వీళ్ళు.
అలాగే ఇది కిచెన్ కూడా చూద్దాం ఒకసారి. కిచెన్లో కూడా మొత్తం నీట్గా ఆల్మార్లు అన్నీ షెల్ఫ్స్ అన్నీ కూడా మంచి నీట్గా ఉన్నాయి. పైన చూడండి ఎంత స్పేస్ ఉందో. ఇక్కడ అన్ని మనకు కావాల్సిన సామాన్లు అన్నీ కూడా పైన పెట్టుకోవచ్చు, ఏమైనా ఎక్స్ట్రా ఉన్న వాటి అన్నీ కూడా. ఈ షెల్ఫ్స్ కూడా మంచిగా ఉన్నాయి కాబట్టి వీటిలో కూడా మన గిన్నెలన్నీ కూడా మంచిగా పెట్టుకోవచ్చు, వెజిల్స్ అన్నీ. తర్వాత చూడండి కిచెన్ సింక్ కూడా ఉంది. ఇంక ఇది పూర్తిగా అవ్వలేదు, 2 డేస్లో అయిపోతుందని కూడా చెప్పారు. చూడండి డిజైన్ కూడా వాళ్ళకి బాగా వేశారు, డిజైన్ కూడా మంచిగా ఉంది లోపల టైల్స్. ఇటు నుంచి ఈ వ్యూలో చూద్దాం ఒకసారి. ఈ వ్యూలో కూడా చాలా బాగుంది కదా, చాలా లెంత్ లాంగ్గా ఉంది. ఈ సైజు హాల్ సైజ్ అడిగితే 15 10 అని చెప్పారు. బెడ్రూమ్స్ ఒక బెడ్రూమ్ ఏమో 10, మా మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి ఏమో 12 10 అన్నారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసరికి 10 10 అన్నారు. మొత్తం కలిపి స్క్వేర్ ఫీట్స్ వచ్చేసరికి 570 అని చెప్పారు. తక్కువలోనే కట్టుకున్నారు. చూడండి హాలు, ఈ హాలు ప్లస్ 2 బెడ్రూములు, కిచెన్ కనపడే విధంగా ఒకసారి ట్రై చేస్తాను వీడియోలో చూపించడం కోసం. ఇది టాయిలెట్ అండి. ఈ టాయిలెట్ కూడా పైన రూల్స్ ప్రకారం పైన స్లాబ్ వేయాలి కాబట్టి స్లాబ్ వేశారు. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరీ మరీ ఎక్కువ చూపించడానికి ట్రై చేస్తాను, మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది ఇందిరమ్మ ఇల్లు అని కూడా. నా కోసం అన్నీ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.